హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants. అదే రీతిగా ఈరోజు మన ఇంట్లో duck eggs అండి, బాతు గుడ్లతోటి కేక్ తయారు చేసుకోవటం ఎలాగో ఇంట్లో చూద్దామండి. అసలు చూడండి, చక్కగా చాలా బాగా వచ్చిందండి. కేక్ తయారు చేసుకునే విధానాన్ని చూద్దామండి. ముందుగా మనం 2 కప్పులండి, ఈ కప్పుతో తీసుకోండి ఈ కొలత. 2 కప్పులు మైదా పిండి అండి. బేకింగ్ పౌడర్ తీసుకుందామండి 1 spoon. Baking soda half table spoon తీసుకోండి. బేకింగ్ చల్లించుకుందామండి. ఒక నిమ్మ దెబ్బ పిండి వేసేయండి. సాల్ట్ చిటికెడు, వెన్నెల ఎసెన్స్ అండి, ఇది కూడా ఒక స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉందండి. 2 కప్పులు సేమ్ కప్పుతో అండి పంచదార తీసుకుందాము. యాలక్కాయలు కూడా తీసుకుంటున్నానండి, 3 తీసుకుంటున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ ఒక గ్లాస్ తీసుకుందామండి. ఈ బౌల్లో తీసేసుకుందామండి ఆయిల్ మాత్రం. ఇదొక కప్పు సన్ఫ్లవర్ ఆయిల్, ఎందుకంటే నేను 4 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పంచదారలోకండి ఈ బాతుగుడ్లు ఉన్నాయి కదా, duck eggs ఉన్నాయి కదా, దీంట్లో 4 కూడా దీంట్లో కార్చేద్దామండి, పగలగొట్టేద్దాము. మీకు తేడా చూపిస్తున్నానండి. ఇవేమో ఇదిగో చూడండి, ఈ రెండేమో మామూలు కోడిగుడ్లు అండి. ఇదిగోండి 4 పెద్ద పెద్దవండి, చాలా పెద్దగా ఉంటాయండి బాతుగుడ్లు అయితే. కోడిగుడ్లు అయితే వైట్గాను చక్క చిన్నగా ఉంటాయండి, మరి అంత పెద్దగా ఉండవు. ఇవేమో పల్స్గా ఉంటాయి కోడిగుడ్డు, అదే తేడా. ఇవి అనుకోండి చాలా మందంగా ఉంటాయండి తొక్క అయితే. మరి నేను ఒక చేత్తో చూపించడం కుదరదు కాబట్టి చూపిస్తాను. ఇవి చాలా మందంగా ఉంటాయండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా చొట్ట వచ్చేస్తుంది అన్నమాట. అదే కోడిగుడ్డు అయితే ఈ పాటికి కారిపోతుందండి, ఇది కారదు. ఇవన్నీ కూడా ఈ 4 గుడ్లు కూడా మరి నేను దీంట్లో కార్చేసి చూపిస్తాను. ఒక చేత్తో మీకు చూపించడం కుదరటం లేదు. ఇది అదే తేడా మరి బాతుగుడ్డుకి కోడిగుడ్డుకి. ఈసారి అయితే నేను ఈ బాతుగుడ్లే తీసుకుంటున్నాను, 4 తీసుకుంటున్నానండి. ఇదిగోండి 4 గుడ్లు. బాతుగుడ్డు సొన అండి, సొన కూడా చాలా పెద్దదిగా ఉంటుందన్నమాట. కాకపోతే కొంచెం నీసు వాసన వస్తుందండి ఇది. అందుకని చెప్పి నేను యాలక్కాయలు తీసుకున్నాను, వెనిలా ఎసెన్స్ కూడా తీసుకున్నాను అనమాట. 2 తీసుకున్నాను స్మెల్ రాకుండా. ఇప్పుడు ఈ పంచదార ఈ బాతుగుడ్లు మిశ్రమానండి మిక్సీ వేసేద్దాం. రెడీ అయిపోయిందండి బాతుగుడ్లు మిశ్రమం. కేక్ మిశ్రమంలో వేసేద్దాము. నాకు ఒక్క చేత్తో చూపించడం కుదరట్లేదు కాబట్టి ఇదంతా కూడా పిండి అంతా కూడా చక్క కలిపి చూపిస్తాను. నేను పాలు అయితే తీసుకోవట్లేదండి ఈసారి, ఎందుకంటే ఇంక అవసరం లేదు పాలు మనకి. 4 ఎగ్స్ తీసుకున్నాం కాబట్టి మరి అవసరం లేదండి. ఈలోపు మీకు ఒక బాండి తీసుకొని దాంట్లో ఇసుకేసి ఒక ప్లేట్ ఏదైనా పెట్టేసుకోండి మీరు. నేను స్టాండ్ పెట్టాను. అదే రీతిగా నేనైతే అన్నం వండేటప్పుడు తీసుకున్నాను. నెయ్యి తీసుకొని మన సైడ్ అంచుల వరకు దీన్ని పుయ్యాలండి, అప్లై చేయాలండి.
ఇలా నెయ్యి అప్లై చేసుకున్న ఈ గిన్నెకండి మైదా పిండి తీసుకోండి. మైదా పిండి అయినా గోధుమ పిండి అయినా ఏదైనా ఒక 2 స్పూన్లు తీసుకొని, ఇది మాత్రం కంపల్సరీ అండి. నెయ్యి పూసిన తర్వాత ఇది పుయ్యకపోతే మాత్రం అంటుకుపోతుందండి, కేక్ రాదు సరిగా. అంచుల వరకు ఈ పిండి కూడా వచ్చేటట్టుగా ఇలాగా అప్లై చేయండి. రెడీ అయిపోయిందండి ఎగ్ మిశ్రమం. ఈ బాతు గుడ్డి మిశ్రమం అండి దీంట్లో వేసేద్దాము. ఇలాగొస్తే సరిపోతుందండి, మిల్క్ అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో ఎయిర్ బబుల్స్ ఏం లేకుండా ఒకసారి ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేసిన దీన్ని వేడిగా ఉన్న ఈ ఇసుక మీద పెట్టుకోండి మీనండి. జాగ్రత్త పెట్టుకోండి, కాలుతుంది. మనం ఎప్పుడు వేసింటే దీని మీద ఒక మూత అండి. తర్వాత పెద్ద దాని మీద కూడా ఒక బౌల్ వేద్దాము. ఇలాగ ఒక పెద్ద దబర బౌల్ వేసేద్దామండి. అరగంట సరిపోతుందండి. సరిగా ఉడకలేదనుకోండి అప్పుడు కొంచెం 10 నిమిషాలు అలా ట్రై చేయండి, ఏం కాదు ఫస్ట్ టైం చేసేవాళ్ళైతే. దీన్ని ఫస్ట్ ఒక 5 నిమిషాలు పెద్ద మంట పెట్టేద్దామండి. పెద్ద మంట పెట్టిన 5 నిమిషాలకి ఇక సిమ్లోనే మరి అరగంట సేపు దాన్ని చక్కగా ఉడకనిద్దాం ఈ కేక్ని. చేద్దామండి, చూద్దాం ఉడికిందో లేదో. కాలుతుంది చూపిస్తా. సూపర్గా వచ్చిందండి అసలు, ఎక్కడా తడలేదండి. మధ్యలో చూద్దాము, మధ్యలో కూడా ఎక్కడా అసలు తడలేదు. స్టవ్ ఆపేసి చల్లారాక చూపిస్తాను ఒక బౌల్లోకి తీసి మీకు. ఇప్పుడు ఈ కేక్నండి ఈ బౌల్లోకి ఇలా బోర్లేసారు. చేతులు కాలుతున్నాయండి. స్పాంజ్ కేక్ లాగా చక్కగా వచ్చింది బాతుగుడ్డు కేకు. దీన్ని వేరే బౌల్లోకి తిరిగేద్దాం మళ్ళా. స్పాంజ్ కేక్ లాగా వచ్చిందండి, చక్కగా చక్కగా దూదులాగా ఉందన్నమాట. కట్ చేద్దామండి, ఎలాగుందో చూద్దాము. ఈ duck eggs చాలా బేకరీల్లో కేకులు తయారు చేస్తారండి, చాలామందికి అయితే తెలియదు. టేస్ట్ అయితే చాలా బాగుందండి, తిని చూసాము. అంత మనం వేసిన షుగర్ కానీ అంత కూడా కరెక్ట్గా సరిపోయినాయి అన్నమాట. చక్క స్పంజీలా కట్ అవుతుందండి. సూపర్గా ఉంది అసలు కేక్ అయితే. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు కూడా ట్రై చేయండి, ఎగ్స్ దొరికితే మాత్రం ఎప్పుడైనా. చూసారా అసలు ఎంత బాగుందోనండి కేక్ అయితే. తప్పకుండా మీరు కూడా ఈ స్టైల్లో duck eggs తోటి కేక్ తయారు చేయడానికి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. డక్ ఎగ్స్తోనే ఎక్కువగా ఆ చోట్ల మరి కేకులు తయారు చేస్తారు. అదే రీతిగా ఇది మన షాంపూల్లో కానీ సోప్స్ మనం వాడతాం కదా, ఆ సోప్స్లో కూడా ఎక్కువగా duck eggs యూజ్ చేస్తారన్నమాట. తప్పకుండా మీకు కూడా ఈ మరి కేకు తయారు చేయడానికి ఎగ్స్ దొరికితే మాత్రం ఎప్పుడైనా ట్రై చేయండి. మా యొక్క వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.